అలాగే.
హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరియున్న నిండు పేరోల గంబున సురలోకేంద్రకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అతడి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించితివిగా. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుచు పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకీ అభిమానము? నీ అభిమానపు మాటల మాయుదున పలుకుటకు నీకు రవంతయైనను సిగ్గులేదా? అవును, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమ్మున భూసురులమని పేరు వెలుగొందుచు పౌరోహిత్య వృత్తిని అవలంబించుచు వారి జాతక లగ్నముల గట్టి పొట్టకూటికే వెట్టి చాకరీ చేయుచు భూరి దానములుగా వారిచే మాన్యములుగున్న మీ విప్రులక సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కాడించితివిగా. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తర్వుగా వశిష్ఠుడు విన హరిశ్చంద్రుని సత్యసంధతనే పరీక్షింతున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మాయదుడు నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారెప్పక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచినందులకు పగరుచే కండ కావరమును గురుడు వచ్చి పిల్లనెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించుచుంటివిగా. నీ పరువేపాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంతన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్యయగు అహల్యను చేపట్ట పేరాశకున్న కోమాంధుడవు. చిట్ట చివరగా ముని పొంగ ఉండుగు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగు శాపగ్రస్తుడైన నీవా నీవా మాకు నీతి వాక్యమును నేర్పుట పోగు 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 పోగు.
ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమైన తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కావు అని మా మనమ్మున తోచినదో నాడే నీ మూటా ముల్లే చంకన పెట్టుకుని అలా లక్షణ కారణం వ్రాతములకు పోవలసిన వాడవే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షముంజేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలే. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకన జాలరని తలంతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థము ఎవరిరుంగుదురు? నా తలంపులన్నయో లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలగు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవ్వరేమన్ననో ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తిమంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకునందుంచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుండనగు నాకు అపజయ భయమా? క్రతుభుక్సాతతి తోడపోరు సురలోకం బాటు కల్పేచే దివ్య తపశ్శక్తిని త్రిశంకునందు నిజ ఏ భవ్యాడు. సృష్టికి ప్రతి సృష్టి ఘటయాచి బ్రహ్మపదమే రాజ ఋషి సాధేచ అట్టి తపోరాశి తలంప వాణిక బాటిల్లు జయారంభము. ఆ ఆ హరిశ్చంద్రుడట సత్యసంధుడట తాను ఎరుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ప్రజానీకును పీడించి కప్పముల నెపమున బొక్కసమును నిలుపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు అదియునుగాక పాప భూయిష్టమైన ఈ భూలోకమందు కాంత కనకములకు లోబడిన మానవుడుండెను కదా. ప్రప్రథమమున హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖా విలాసంగు మాతాంగాంగను సృజించదా. ఓం నమః శివాయ. ఓ మాతాంగంగన, నీ శృంగార రూపురేఖా విలాసాదులతో నృత్య గానాదులతో హావభావ నటనా చాతురీ విలాస విభ్రమాదులతో ఎట్టులైనను హరిశ్చంద్రుని నీ వలలో పడునట్లు చూడుము. ఏది అతట ఎట్లు అభినయింతువో మా ఎదుట ఒక్కసారి ప్రదర్శింపము.
అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి నీది, నన్ను బంధించు నెలరాజు ఏడి. అందాల ఓ మేఘమాల, నన్ను చూసి నా మది దోసి నా వెంటరాని పూలారి, నన్ను చూసి నా మది దోసి నా వెంటరాని పూలారి, సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెలరాజు ఏడి. సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెలరాజు ఏడి. అందాల ఓ మేఘమా, కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నే కలలే కళ్ళలుగా చే కలలోకి వస్తాడు, కలలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళలుగా చేత. కలలే కావవి కథలే, కలలే కావవి కథలే కానివి, మాయందు దాగుమా వెన్నెలా, నన్ను బంధించి వెళ్ళకు మెల్లెలా. మాయందు దాగుమా వెన్నెలా, నన్ను బంధించి వెళ్ళకు మెల్లెలా. అందాల ఓ మేఘమా.
ఫలమాతంగంగన పోయినము నీకు శుభం బగుగాక. దేవకన్యల మించిన అందాల రాశి నాచే సృష్టింపబడిన మాతంగ కన్యను కాదని హరిశ్చంద్రుడు ఇప్పుడు ఎందు పోగలడో చూచెదను. రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేట నెపమున అరణ్య ప్రాంతమునకు రప్పించుటకు క్రూర మాయా మృగములను కూడా సృజించదా. ఓం నమః శివాయ. ఓ సింహ సర్వ సార్థూలాది క్రూర మృగములారా, రెండు ఒకటికి పదింతలు కండు అయోధ్యాపుర ప్రజలను భయభ్రాంతులను చేసి అల్ల కల్లోలము సృష్టింపుడు పండు. ఈ క్రూర మృగముల చేయు అలజడి నాపుటకైనను అరణ్యమున జొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు. హరిశ్చంద్రుడు ఇప్పుడు అతి వైభవముగా రాజసూయము నిర్వహించి మా రాకకై వేచియున్నాడు. నేను నిర్వర్తించు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది అతని వద్దనే దాచి వచ్చెదను. అది రాబోవు కాలమునకు. శిష్య నక్షత్రగా శిష్య నక్షత్రగా ఆయుష్మాన్ భవ, యశస్వీ భవ.
గురుదేవా, ఈ సమయమున నన్ను పిలిచిన కారణమేమి దేవా?
లెక్కలేని రొక్కంబడికి హరిశ్చంద్రుని ఒప్పించుకుని చేజెక్కించుకునుడియే కాక ఇప్పుడు అతడు ఇక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడ.
కాక ఓహో, అటులనా?
ఈ వరకే మాతంగ కన్యను సృజించితి, ఇందు నీవు కూడా అప్రమత్తుడవై సాయపడవలయును.
ఆహా గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దిన దినము దిన దినము అడుగంటుతూనే ఉన్నది. సాంగోపాంగముగా వశిష్ఠుకడ తమరు ఆగ్రహించక అనుగ్రహింపుడు మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుకడనభ్యస్తంబుగా నిల్చే మొన్నంగార్గేయుడు చేరి వేదములా మాండవ్యుండు ఏడాది ఏలిన్ కాలేదు. అగస్త్య శిష్యుడై ఏడాది ఏలిన్ కాలేదు. తానే తపో నిష్ట అష్టాంగ స్వీకృతి. మరి తమ శిష్యుండనేనా నాకు రాదిపుడు సంధ్యావందనందేనిలో ఆ ఆ ఆ
ఆ!
ఆ.
ముందుగా రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు, కళాభిమానులకు, స్నేహితులకు, గ్రామ పురజనులకు అందరికీ కూడా మా నాటక బృందం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీయుతులు గౌరవనీయులు పెద్దలైనటువంటి శ్రీ కందుర కృష్ణమూర్తి గారు, కందుర కృష్ణమూర్తి గారు మరి పెద్దలు నన్ను అభినందిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదములు.
గట్టిగా పట్టుబట్టి ఘడియలో నీకు విద్యలన్నీ కర్తలామలకముగా విచ్చెదను.
గురుదేవ, గట్టిగా పట్టుబట్టుట ఎప్పటి మాటయో ఎన్నేళ్లకో కదా. అదేమి గురుదేవా?
నక్షత్రక ఎక్కడ దాసపడి
పరికింపుడు పరికింపుడు, ఎక్కడిదా ధ్వని? అది ఏమై ఉండునో కదా మహాత్మా.
ఆతడే హరిశ్చంద్రుడు వాయువేగ మనోవేగములతో వేటాడుతూ రథారుడై చంద్రమతి లోహితాస్య సమేతుడై ఇటే పోతున్నాడు.
ఓహో, అటులనా?
సర్వము మనమనుకున్నట్లే జరుగుతున్నది.
అవును గురుదేవా.
ఆశ్రమమునకు పోయి వీక్షింతము రమ్ము.